హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తాటిముంజలు కీర్ చేసుకుందాము. చాలా టేస్ట్ బాగుంటుంది. తాటిముంజలు సీజన్ కదా ఇది. చక్కగా రోజు 2 మాసాల వరకు ఇంటికి తెచ్చి అమ్ముతారు. మార్కెట్లో కూడా దొరుకుతాయి ఇవి. డజన్ 40 రూపాయల నుంచి 50 రూపాయల రేటు ఉంది. చక్కగా అవి తెచ్చుకొని నీట్గాన అవి కడిగేసుకొని ఉంచుకొని అది తొక్కలు తీసేయాలి శుభ్రంగా. నీట్గా తొక్కలు తీసుకుని చూసారు కదా, అలా అసలు ఎక్కడ ఉండకూడదు అంట. తొక్క తింటే మంచిదే కానీ సెలవు చేస్తుంది అంటారు, కానీ తొక్క తినలేము, ఎక్కటగా ఉంటుంది అనమాట. ఆ తొక్కలు తీసుకొని నీట్గా పక్కన ఉంచుకోవాలన్నమాట. ఇది కూర కూడా చేసుకోవచ్చు, కీర్ కూడా చేసుకోవచ్చు. ఎలా కూడా తింటే కూడా చాలా టేస్ట్ బాగుంటాయి. కొంతమంది పిల్లలు తినరు కనుక కీరుగా చేస్తే పిల్లలు చాలామంది ఇష్టపడి తింటారు, పెద్దలు కూడా చాలా ఇష్టపడతారు. ఇది చూసారా, లేబర్ ముంజలు తీసుకోవాలి, అసలు ముద్ర తీసుకోకూడదు. పాలు లీటర్ పాలు అర లీటర్ చేసి మరగబెట్టి ఉంచాను అనమాట. ఉంచి స్టవ్ మీద పెట్టి మళ్ళీ మరిగిస్తున్నాను. దానికి డ్రై ఫ్రూట్స్ కావాలి దీనికి, ఈ కీర్కి. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, మనకి ఏది అందుబాటు ఉంటే వేసుకోవచ్చు. ఇలాచి ఒక 3 వేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఆ ఇలాచి కొద్దిగా షుగర్ వేసుకొని దంచుకోవాలి. ఈ పాలు చిక్కగా మరగనిస్తాం కదా, అందుకని చెప్పేసి దాన్ని షుగర్ వేయక్కర్లేదు. కావాలంటే వేసుకోవచ్చు, కానీ అక్కర్లేదు. చాలా స్వీట్ అయిపోతాయి అన్నమాట. ఎక్కువ స్వీట్ని తినలేం కదా. ఎక్కువ ఈ లీటర్ పాలు అర లీటర్ అవ్వడం వల్ల రెడ్గా అయిపోయి పాలు చక్కగానే తీపికి వచ్చేస్తాయి అన్నమాట పాలు. ఈ తాటి ముంజలు కూడా లేవడ చూసారు కదా, అలా ఉండాలి. వాటర్తో ముంజలు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అవి కూడా గట్టివి తినకూడదు, పొట్టలో నొప్పి వస్తుంది అనమాట ముంజలు గట్టివి తింటే. ముదరవి తింటే లేవడ ముంజు వాటర్తో ఉన్ని తీసుకోవాలి. వాటర్ చాలా బాగా పనిచేస్తుంది, సర్వ్ చేస్తుంది తాటి ముంజలు. చూసారు కదా, రెడ్గా మరిగాయి పాలు. లీటర్ పాలు అర లీటర్ చేసాను, ఇంకా తక్కువ అవుతాయి. రెడ్గా మరిగాయి. అందులో ఏమి షుగర్ అది వేయలేదు. మనకు నచ్చితే కావాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. ఇదే స్వీట్గా ఉన్నది. టేస్ట్ చూసాను, చాలా తీయగా ఉన్నాయన్నమాట పాలు. అవి మరిగి కొద్దిగా చల్లారిన తర్వాత ఈ తాటి ముంజలు అన్ని ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు కట్ చేసుకుని పంటలు ఈ చిక్కటి పాలు అన్నీని ఆ ముంజుల్లో వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. వేసుకొని ఆ ఇలాచీ పౌడర్ అందులో వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలన్నమాట. వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు ఈ ముంజలు తినడానికి. మామూలు కూడా ముంజలు చాలా బాగుంటాయి అసలు. యాక్చువల్గా ఆ తొక్కలు నీట్గా తీసేసి పిల్లలకి ప్లేట్లు వేసి పెడితే కొంతమంది పిల్లలు, చాలామంది పిల్లలు తింటారు, కొంతమంది ఇలా చేసి తింటారు. డ్రై ఫ్రూట్స్ అవి ఉంటాయి కదా, పాలు కూడా చిక్కటి పాలు అవి. తాటి ముంజలు కూడా ఇది స్వీట్గా ఉండి చక్కలాగా నోట్లోకి అసలు నమలకుండా కూడా నోట్లోకి వెళ్ళిపోతుంటాయి అసలు, అంత బాగుంటాయి ముంజలు. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ తాటి ముంజలు కీరు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.
అయిపోయిందా?